జై శ్రీరామ్ అందరికీ నమస్కారం మన హిందూ ధర్మంలో దీపావళికి చాలా ప్రాధాన్యత ఉంది అలాగే ధన త్రయోదశి కూడా అంతే ప్రాధాన్యత ఉంది ధన త్రయోదశి నరక నరకచతుర్దశి దీపావళి పూజకు సరైన తేదీ పూజా ముహూర్తం షాపింగ్ శుభ సమయాన్ని తెలుసుకోండి దీపావళి రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడాది దీపావళి పండుగను అక్టోబర్ ఇరవైనా జరుపుకోనున్నారు ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష అమావాస్య రోజున దీపావళిని జరుపుకునే సంప్రదాయం ఉంది ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు అమావాస్య తిథి ప్రారంభమై అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది అక్టోబర్ న మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి అన్ని రాశిచక్రాల ప్రజలు గ్రహాల అనుకూలత ఆనందం మరియు శ్రేయస్సు కోసం గణేశుడును లక్ష్మీదేవిని పూజిస్తారు అలాగే ధనత్రయోదశి ఎప్పుడు వచ్చింది ధనత్రయోదశి షాపింగ్కి సరైన సమయంతో పాటు పూర్తి వివరాలను తెలుసుకుందాం ధనత్రయోదశి రెండు వేల ఇరవై ఐదు హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసంలో త్రయోదశి తేదీ అక్టోబర్ పద్దెనిమిదిన మధ్యాహ్నం ఒకటి గంట ఇరవై నిమిషాల నుండి ప్రారంభమవుతుంది ఇది అక్టోబర్ పంతొమ్మిది న మధ్యాహ్నం ఒకటి గంట యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది అటువంటి పరిస్థితిలో పద్దెనిమిదిన ధన త్రయోదశిని జరుపుకోవాలి చతుర్దశి లేదా చోటీ దీపావళి రెండు నరక ఇరవై ఐదు లేదా చోటీ దీపావళి రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడనే విషయానికి వస్తే అక్టోబర్ పద్దెనిమిది శనివారం మధ్యాహ్నం నుంచి ధన్తేరాస్ షాపింగ్ చేయడానికి మంచి సమయం అక్టోబర్ పద్దెనిమిది న ధన్వంతరి జయంతి జరుపుకోనున్నారు అక్టోబర్ ఇరవై న దీపావళి పూజ అక్టోబర్ ఇరవై రెండున మహిళలు గోదానం చేసి పూజలు చేస్తారు ఈ సంవత్సరం ధను త్రయోదశి రోజున షాపింగ్ చేయడానికి శుభ సమయం అక్టోబర్ పద్దెనిమిది మధ్యాహ్నం ఒకటి గంట ఇరవై నిమిషాల నుండి అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒకటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దీపావళి పూజకు శుభ సమయం రాత్రి ఏడు గంటల పది నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు మధ్యాహ్నం ఒకటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు వేటిని కొనుగోలు చేయాలి ధన త్రయోదశి నాడు ధన్వంతరి లక్ష్మీ కుబేరులను పూజిస్తారు ఈ రోజున బంగారం మరియు వెండితో సహా గృహోపకరణాలను కొనుగోలు చేయడం శుభప్రదమైనది ఈ రోజున భూమి భవనం వాహనం ఇతర వస్తువులను కొనుగోలు చేయడం వల్ల ఇంటికి సంతోషం మరియు సమృద్ధి లభిస్తుందని నమ్మకం మట్టి దీపాలు శ్రీయంత్రం బంగారు మరియు వెండి ఆభరణాలు పాత్రలు చీపుర్లు ఉప్పు మొదలైనవి కొనడం శుభప్రదమైనదిగా భావిస్తారు ధన త్రయోదశి నాడు లక్ష్మీదేవికి ఇష్టమైన గోమతి చక్రాలను కొనుగోలు చేస్తే కూడా కలిసి వస్తుంది గోమతి చక్రాలను పూజ గదిలో పెడితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి డబ్బు కూడా ఉండదు జై శ్రీరామ్